హాయ్ అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మీద ఉన్న కేసులు, కోర్టులు అటెండ్ అవ్వటం కానీ, నేను చాలా బిజీ ముఖ్యమంత్రిగా ఉన్నాను, అభివృద్ధి కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉన్నాను, నేను కనుక కోర్టుకి అటెండ్ అవ్వటానికి అమరావతి నుంచి హైదరాబాద్ రావాలంటే 80 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి ఒక్కో విజిట్కి, అదే కాక నేను చాలా ప్రజాసేవలో చాలా బిజీగా ఉన్నాను, కోర్టుకు రాలేకపోతున్నానని చెప్పి ప్రతి శుక్రవారం కోర్టుకు రాకుండా పిటిషన్లు వేసి తప్పించుకుని తిరిగారు. ఇప్పుడు సుప్రీంకోర్టు సీరియస్ అయింది, high court కూడా సీరియస్ అయింది. ఇప్పుడు కేసుల విచారణ స్టార్ట్ అవ్వబోతుంది అయింది. ఈ త్వరలోనే ఆయన విచారణ జరగడం, ఆయన కేసుల నిర్ధారణ జరగడం, ఆయన జైలుకి వెళ్తాడని అనే విషయం ఒకటి ప్రాచుర్యంలో నడుస్తుంది ప్రజల్లో.
మీరు ఏదైతే చెప్పారో ముందు దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఏం సమాధానం ఇచ్చిందో గతంలో అనేది ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, గమనించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఒక ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలి. నాంపల్లి కోర్టులో ట్రంకు పెట్టెలు వస్తాయండి. ఛార్జ్షీట్లు కానీ కేసులకు సంబంధించి పేపర్లు ఒక వ్యాన్ నిండా వస్తాయి. మరి ఇలాంటి సమయంలో మీరు గమనిస్తే అతని కోసం ఒక ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే చెప్పిందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉంటుంది? మరి ఇప్పటికీ 11 సీట్లు ఇచ్చిన ఆ నియోజకవర్గ ప్రజలు ఒకసారి గమనించాలి. ఇప్పటికీ కూడా ఎలాంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నాము? తల్లికి న్యాయం చేయలే, చెల్లికి న్యాయం చేయలే, చిన్న ఆయనకు ఆత్మకు శాంతి చేకూర్చలే. ఏ విధమైనటువంటి పరిపాలన అండి? సొంత కుటుంబానికే లేని రక్షణ ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి ఏం రక్షణ ఉంటుంది? న్యాయస్థానమే అలాంటి తీర్పు ఇచ్చిందంటే ఇప్పుడు ఇంకా జైలుకి వెళ్ళే దాంట్లో అతని కొత్త ఏం కాదండి. జైలే సేఫ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. బయట ఉంటే టార్చరు, అవమానము, అవమాన భారం భరించలేరు. జైలే సేఫ్. నన్ను అడిగితే ఇంకా ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, నాయకులతో ఎలా ప్రవర్తించాలి, వాళ్ళ కార్యకర్తలతో ఎలా ప్రవర్తించాలి అనేది ఇప్పటికీ తెలుసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. అది వచ్చేంత వరకు జైలుకు పంపించకూడదు అనేది అయితే నా అభిప్రాయం.
ఇప్పటికైతే అధికారం లేదు, ముఖ్యమంత్రి పదవి లేదు, ఆయన బిజీ కూడా కాదు, ఖాళీగానే ఉన్నారు కాబట్టి ప్రతి శుక్రవారం ఖచ్చితంగా కోర్టుకి వెళ్ళాలి కదా.
ఖచ్చితంగా శుక్రవారమే కాదండి, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక 5 ఛార్జ్ షీట్లు పడతాయి. 5 కాకపోతే అది ఏమైనా కావచ్చు. ఎన్ని ఏ శాఖలో అవినీతి జరగలేదండి.
ఎస్,
స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి, వైన్ అయితేనేమి, మందులు అయితేనేమి, ఇసుకలు అయితేనేమి, ప్రకృతిని అంటే మడ అడవులను అప్పుడు దోచేశారు. మడ అడవులను కూడా తీసేసి వైజాగ్ సంబంధించి ప్రకృతి నుంచి కాపాడేది మడ అడవులు.
అవును
ఇప్పుడు మళ్ళీ అగ్రిగోల్డ్ భూముల్లో స్కామ్ అంట.
అవును.
ఏ ఏ ఏ దాంట్లో చూసినా
లోకేష్ గారి రెడ్ బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి స్కామ్లు దాదాపు 143 150 ఉన్నాయంట.
లోకేష్ గారు రెడ్ బుక్లో 143 స్కామ్లు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద నోట్ అయ్యి ఉన్నాయట.
మరి ఇది ఎప్పటికి తేలుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమనుందంటే, నా దగ్గర డబ్బు ఉంది, భారతదేశంలో న్యాయ వ్యవస్థలో కానీ ఇటు పోలీస్ వ్యవస్థలో కానీ నాకు లొంగని పర్సన్ లేడు, నేను డబ్బుతో దేన్నైనా మేనేజ్ చేస్తాను, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటా. వాళ్ళ చెల్లెలు షర్మిల గారే చెప్పారండి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు.
ఎస్,
సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి నా భర్తను భారతి గారు వెళ్ళేసి కాళ్ళు పట్టుకుంటే బెయిల్ ఇచ్చారని చెప్పేసి షర్మిల గారే చెప్పడం జరిగింది. మరి పొద్దు వాళ్ళు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులే బయట పెడితే తెలిసింది కానీ లేకపోతే ఎవరికైనా పులివెందుల పులేనే కదా. 5 లక్షల మెజారిటీ సోనియా గాంధీని ఢీ కొట్టాడు, అది కొట్టాడు, ఇది కొట్టాడు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇది వాస్తవం అందరికీ ఈరోజు తెలిసిందేగా, పులివెందుల పులే లేకపోతే ఏదా అని.
అవును. ఓకే, అయితే ఈయన శుక్రవారం ఇంకా తప్పనిసరిగా కోర్టుకు హాజరవ్వాల్సిన పరిస్థితి
ఖచ్చితంగా అండి, ఒక్క శుక్రవారమే కాదు, వీలైతే ప్రతిరోజు కూడా తిరగాల్సిన సమయం వస్తుంది.
వస్తుంది
ఎందుకంటే అన్నీ ఇన్ని కేసులు కాదు, చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, ప్రతి ఒక్క రోజు తన వంతుగా సొంతింటిలాగా ఇప్పుడు మార్చుకోవాల్సిన పరిస్థితి కోర్టును
కోర్టుని. ఇంకా ఆయన తొందరలోనే జైలుకి వెళ్ళే పరిస్థితి అయితే కనబడుతుంది.
ఖచ్చితంగా.
ఇక మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు. చూద్దామండి ముందు రోజుల్లో ఈయన పరిస్థితి ఎలాగుంటుందో. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.